తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇరవై ఎనిమిది నుండి ఆరు జనవరి వరకు ప్రజాపాలన, ప్రజలకు చేరువగా పాలన అందించడానికి రాష్ట్రంలోని అర్హులైన లబ్ధిదారులకు దశలవారీగా నిర్ణీత కాల వ్యవధిలో సామాజిక భద్రతా కార్యక్రమాలు నిర్వహించాలని ఆదిలాబాద్ జిల్లా తాంసీ మండల వైస్ ఎంపీపీ ముచ్చరేఖ అధ్యక్షతన అధికారులతో సమావేశం నిర్వహించారు. సంక్షేమ పథకాలు, ఆరు గ్యారంటీ పథకాలను ప్రజలకు అందించాలని అధికారులకు అవగాహన కల్పించారు. ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. కార్యక్రమంలో జెడ్పీటీసీ తాటిపెల్లి రాజు, ఎంపీఓ సుధీర్ రెడ్డి, సూపరింటెండెంట్ రవి, మండల సర్పంచులు, ఎంపీటీసీలు, పంచాయతీ కార్యదర్శులు తదితరులు పాల్గొన్నారు.
ఏదైతే ఈ ప్రజాపాలన ఉందో ఇరవై ఎనిమిది నుంచి మా తాంసి మండలం అయితే రోజు గ్రామాలు రెండు తీసుకొని ఒక ఒక గ్రామం ఏమో ఎంపీడీఓ గారు స్పెషల్ ఆఫీసర్గా ఉంటారు, ఇంకో గ్రామం ఏమో తహసీల్దారు స్పెషల్ ఆఫీసర్గా ఉండి రెండు గ్రామాలలో పొద్దున ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు అప్లికేషన్ స్వీకరణ చేసి దాని తర్వాత ఒక రెండు గంటలు లంచ్ విరామం అయిన తర్వాత మళ్ళా రెండు గంటల నుంచి ఆరు గంటల వరకు కూడా అప్లికేషన్ తీసుకోవాలని చెప్పి ప్రభుత్వం చెప్పడం జరిగింది. ఆ విధంగానే మరి ఆఫీసర్లు ఆ విధంగా చేయాలని చెప్పి ఇక్కడ ఏదైతే ఈ మీటింగ్ హాజరైనటువంటి సర్పంచులు, ఎంపీటీసీలకు మరియు పంచాయత్ సెక్రటరీలకు నేను ఒకటే విన్నపం, చాలా రోజుల తర్వాత మంచి అవకాశం ప్రజలకు కలిగింది కాబట్టి తప్పకుండా మీరు మీ పూర్తి బాధ్యతని మరి అక్కడ వహించి ఆ ప్రజలకు, అక్కడ గ్రామ స్థాయిలో ఉన్న ప్రజలకు ఈ ఐదు గ్యారంటీలలో ఉన్నటువంటి ఏవేవి అవసరం ఉన్నాయో తప్పకుండా అవన్నీ కూడా మీ దగ్గరుండి నింపించి మరి ఆఫీసర్లకు అప్లికేషన్ ఇచ్చి దాన్ని రిసీవ్ కాపీ తీసుకునేటట్టు మీరు దయచేసి ప్రజాప్రతినిధులుగా చేయాలని చెప్పి.